హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora kitchenలో నేను ఏం చేస్తున్నానంటే ఆవకాయలు అంటారు వీటిని, ఆవకాయలు అంటారు, కలింకాయలు అంటారు. నేనైతే దీంతో రోటి పచ్చడి చేస్తున్నా. ఇది ఈ సీజన్లోనే వస్తాయి అన్నమాట. ఇవి ఇలా గ్రీన్ కలర్ కూడా వస్తాయి, గ్రీన్ కలర్లో కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇవి కడుక్కున్నాను. ఒక 30-40 అని 30-40 ఉంటాయి ఇవి. అయితే ఇందులో నుంచి ఏం చేయాలంటే ఇవి ఇలా పలుకులు ఉంటాయి అన్నమాట. ఇవి పలుకులు ఏంటంటే ఒకరొకరు ఉంటాయి. ఇవైతే ఇవి తీసేసుకోవాలి. తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా, తెలిసిన వాళ్ళైతే తీసేస్తారు. ఇవన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సింది ఏమేం కావాలనో చూపిస్తాను. చాలా బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. సంవత్సరానికి ఒకసారే వస్తాయి అనమాట ఈ కాయలు. మేమైతే ఇవి కలింకాయలు అంటాం, కొంతమంది ఆవకాయలు అంటారు. ఓకేనా? ఇగో ఇట్లాంటి పలుకులు తీసేసుకోవాలి. దీనికి కావాల్సినవన్నీ చూపిస్తాను నేను. ఇవి ఒక 10-15 ఎండుమిరపకాయలు, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా నువ్వులు వేస్తున్నా. కొంచెం నువ్వులు ఏంటంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకులేదు. కానీ నేనైతే టేస్ట్ గురించి వేస్తున్నాను. ఇవైతే దీనికి కావాల్సిన సింపుల్గా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా? ఇవైతే మొత్తం నేను ఇవి ఆవకాయల ఈ గింజలన్నీ తీసేసి నేను చూపిస్తాను. ఎందుకంటే ఎక్కువ అవి తీసే వరకు చాలా టైం పడుతుంది. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి అయితే వెళ్దాం. నా వీడియో చూసేవారు లైక్ లాస్ట్ వరకు చూడండి, చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వీడియో చూస్తున్నా కానీ లైక్ మాత్రం కొడతలేరు. వీడియో చూసిన వారు లైక్ కొడితే మీరు నాకు సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకు వెళ్తాను. ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. నేనైతే బాండిల్లో ఆయిల్ వేసుకున్నా. ఇవి మనం కలింకాయలు అయితే ఇవి అయితే అన్నీ నేను కోసుకొని పెట్టుకున్నా, అవి పలుకులు తీసేసిన అన్నీ. ఇప్పుడైతే ఇలా ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకుందాం. జీలకర్ర కూడా వేసేస్తున్నా. సన్న మంట మీద ఎంచుకోవాలి. నువ్వులు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవైతే తీసేస్తున్నా. ఇవన్నీ తీసుకొని మనం ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత ఆయిల్ వేసేసి ఇవి మనం ఈ కలింకాయలు కూడా ఎంచేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవైతే మనమైతే ఎంపుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ ఆవకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం అంతా మళ్ళీ ఆయిల్ వేసుకున్నా నేను. ఇవి కూడా ఇలా ఎంచుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ ఆవకాయలు కూడా మనం ఏంటంటే ఇట్లా మెత్తగా అయిపోవాలి, మాడనీయద్దు అనమాట. అంటే ఉడికినట్టు కావాలి అవి మంచిగా. ఇవి సంవత్సరానికి ఒకసారే వస్తాయి, ఇవి తినాలి. నేను ఎప్పుడు వీడియోలలో ఎప్పుడు చెప్తుంటే ఏమనంటే, ఏ సంవత్సరం ఏ కాయ వస్తుందో అది తినాలి. ఏది అంటే మనము తినేది ఏదైతే ఏ మన ప్రకృతిలో ఏదైతే మనం తినేది ఉంటుందో అది పచ్చళ్ళే కానీ ఆకుకూరలే కానీ ఇంకా వేరే వెజిటేబుల్ ఏదన్నా కానీ సంవత్సరానికి ఒక్కటి వచ్చేటివి ప్రతిదీ తినాలి. తింటేనే కదా ఆరోగ్యంగా ఉంటాం. ఇవైతే చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ కూడా ఇవి కలింకాయలతో పప్పు చేస్తుండే. పప్పులేసి మంచిగా ఉడకబెట్టి రుబ్బి తాలింపు పెడితే కమ్మగా ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటాయి. అవి కూడా కలింకాయలు అంటారు, అవి కూడా బాగుంటాయి. కానీ ఇవేమో ఇట్లా రెడ్గా ఉన్నాయి అనమాట. ఇవి కూడా బాగానే ఉంటాయి, అవి కూడా బాగానే ఉంటాయి. ఒకటి ఏంటంటే మనము హెల్త్ ప్రకారంగా అయితే మంచిగా తినాలి, తింటేనే కదా ఆరోగ్యం బాగుంటుంది ఎవరికైనా కానీ. నేనైతే ఈరోజు జొన్న రొట్టెలు చేసిన, జొన్న రొట్టెలు ఈ పచ్చడి పెట్టుకొని తినాలి అని ఈ పచ్చడి చేస్తున్నాను అనమాట. జొన్న రొట్టెలు కూడా నెక్స్ట్ వీడియోలో నేను జొన్న రొట్టెలు కూడా చూపిస్తాను. ఏంటంటే నేను జొన్న గట్టక, మన మొక్కజొన్న గట్టక, మళ్ళీ ఏంటి ఇవి మన జొన్నది రొట్టెలు, ఇవి ఏంటంటే హెల్త్కు మంచివని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. నేను తింటున్న అవే అనమాట. అప్పుడు ఒక రోజు తప్ప ఒక రోజు అది మనం తీసుకుంటే ఏంటంటే మన బాడీలోకి బలం కూడా వస్తుంది. ఏంటంటే షుగర్లు బీపీలు రాకుండా కంట్రోల్ అనమాట. మనకు పాతకాలం పద్ధతిలో మనం అలా చేసుకొని తినాలి, ఓకేనా. మళ్ళీ ఏంటంటే నీళ్ళు బాగా తాగాలి ఎవరిమన్నా కానీ. నీళ్ళు అయితే బాగా తాగితే నరాల వీక్నెస్ అది చాలా మందికి వస్తుంది. నరాల వీక్నెస్ రావద్దంటే డాక్టర్లు ఏం చెప్తారంటే నీళ్ళు ఎక్కువ తాగమని చెప్తున్నారు అనమాట. అంటే నీళ్ళు అనేది మనకు తాగుతానంట నరాలలో అవి నీళ్ళు ఇట్లా ఆగుతాయంట, అంటే ఏ బలహీనత రాకుండా చేస్తాయన్నమాట. నీళ్ళు మాత్రం బాగా తాగాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవైతే వేగిపోయినాయి ఇట్లా. మనమైతే ఇప్పుడు రోట్లో అయితే ఇప్పుడు అవన్నీ దంచుకుందాం. స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం జీలకర్ర, ఏంటి నువ్వులు, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మనం వేయించుకున్నాం కదా. ఇప్పుడైతే నేనైతే రోట్లో దంచుతున్నా. ఇవి రోట్లో నూరితే ఏంటంటే చాలా టేస్ట్గా అవుతుంది అనమాట పచ్చడి అని. నేను రోట్లోనే చేస్తాను అనమాట. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుంటున్నా, ఒక చెంచా ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇట్లా దంచుకోవాలి.
ఫ్రెండ్స్, రోట్లో నూరుకునేందుకు కొంచెం కష్టమవుతుంది కానీ టేస్ట్గా ఉంటుంది. ఏంటంటే రోట్లో మనము కొద్దిగా కష్టపడి వేసుకోవాలి, కానీ తింటందుకు మాత్రం ఇష్టంగా తినొచ్చు. ఈ కాలంలో ఏమైపోతున్నాయంటే లవ్ మ్యారేజ్లు అనేది ఎక్కువ అయిపోతున్నాయి. లవ్ మ్యారేజ్లు చాలా అయిపోతున్నాయి. ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ, నేను ఇట్లా అంటున్నాను కాదు, చాలామంది ఏమైపోయిందంటే అసలు తల్లిదండ్రి పెంచి పెద్ద చేసింది, వాళ్ళకు అసలు జ్ఞానం ఉంటుందా పోతుందా తెలియదు. మొన్న అయితే ఒక అమ్మాయిని అయితే మరి ఏంది, తల్లి సాకలోళ్ళ అమ్మాయి అంట కదా, ఆ అమ్మాయిని తీసుకొచ్చింది. తల్లి ఎంత కని పెంచి పెద్ద చేస్తుంది, ఎంత కష్టపడిండొచ్చు ఆమె. ఇద్దరు ఆడపిల్లలు కదా పాపం. అసలు ఆ వీడియోలు చూడాలంటే నాకు అసలు చూడబుద్ధి అయితే లేదు, అంత ఘోరంగా. ఆ తల్లిని సొంతం బిడ్డ చంపేపించింది. అది ఎక్కడన్నా ఉందా అసలు? ఆకాశ పక్షులనయ్యము అవి, అవిటికున్న జ్ఞానం మనుషులకు లేకుండా పోతుంది. సొంతం తల్లిని వాడేదో ప్రేమ గురించి, ఆ ప్రేమ ఏం ప్రేమ, అలాంటి ప్రేమలు ఎందుకు? ఆ ప్రేమలు తల్లిదండ్రులు చంపేసే ప్రేమలు అవి. నీకు పెంచిన తల్లి ఎక్కువైపోయిందా, మధ్యలో వచ్చినోడు వాడు ఎక్కువయిందా? అసలు ఇంత ఘోరమా? ఆ పిల్లోడు తల్లి ఏమంటది, ఆమె చచ్చిపోయిందే కరెక్ట్ అంట. అసలు దాని జ్ఞానం అని ఉందా? అసలు పిచ్చిదా, మెంటలా, అసలు ఏందా? అది కూడా ఇద్దరు కొడుకులను కనుక్కుంది కదా, అంత జ్ఞానం లేకుండా ఉందా ఆమె? ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది. ఎందుకు అట్లా పిల్లలకి ఎందుకు అట్లా తెలివి లేకుండా పోతుంది జ్ఞానం? మనుషులకు ఏంటి మొత్తం మృగాల కంటే కుక్కల కంటే ఎక్కువ వీనంగా తయారైపోతుంది. ఇట్లనేనా మరి? మరి అన్యాయము. మీరు ఇట్లా అంటున్నాని అనుకోకండి, కానీ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ వచ్చి ఇన్స్టాగ్రామ్ అనేది మొత్తం మనుషుల జీవితాలను పతనం చేసేస్తుంది. ఆ ఇన్స్టాగ్రామ్ ఒకటి బ్లాక్ చేసేసేయాలి అసలు. ఇన్స్టాగ్రామ్ అనేది
ఇప్పుడైతే మొత్తం దంచుకున్నాం. ఇప్పుడైతే మనమైతే వేసేసుకుందాం. ఈ ఆవకాయలు అన్నీ ఉడికించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా నూరుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇట్లయితే నేనైతే మెత్తగా రుబ్బేసుకున్నా పచ్చడి. ఇప్పుడు పచ్చడి అయితే చేసుకుందాం. ఎంత బాగుంది చూడండి, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడైతే కటోరలు అయితే ఎత్తుతున్నా. వేడి వేడి అన్నంలోకైనా రొట్టెలు పెట్టుకుని తినాలి, సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఎలా తిందాం చూపిస్తాను, చూడండి ఎంత బాగుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను ఇగో ఇందులో వేసుకుంటున్నా. నేను మధ్యాహ్నము జొన్న రొట్టెలు చేసిన. ఇగో జొన్న రొట్టెలు ఏంటంటే చెప్తున్నా కదా, జొన్న రొట్టెలు గట్టకాయ మనం తింటే చాలా మంచి. జొన్న రొట్టెలు ఎట్లా చేయాలో కూడా చూపిస్తాను నేను. నేనైతే జొన్నలు కూడా పట్టించుకొచ్చిన. ఇప్పుడు పచ్చడి అయితే ఇలా పెట్టుకొని తిందాం. ఇది వేడి అన్నంలకైనా బాగానే ఉంటుంది, అదేంది జొన్న రొట్టెలకైనా కూడా బాగుంటుంది. టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఈ రొట్టెలు పెట్టుకొని తింటే చాలా బాగుంది. ఇంకా దీని ఈ జొన్న రొట్టెల మీద ఎల్లిగడ్డ కారం మిరపతొక్కు పెట్టుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది, మస్తు ఉంటుంది. చాలా చాలా బాగుంది, హైలైట్ ఉంది. కారం అయితే నిజం చెప్తున్నా చాలా బాగుంది. కొంచెం.